మంది వచ్చినారు. మా సార్ చెప్పినారు, ఎవరు చెప్పినారు, ఏం చేసినారో కానీ ఈరోజు మీరు అంతా వచ్చినారు. విలేకరులకు పాదాభివందనం చేస్తానయ్యా. జీవితం అంతవరకు ఈ సాయం చాలు నాకు. నేను సోడాలు అమ్ముకొని బతుకుంటున్నాను. నా వీడియో కావాలంటే చూడండి. నార్పల నుంచి అనంతపురం చేరినాము. మేము ఏదో కొంచెం ఇబ్బందులు పడి అయినా మా కొడుకు అక్కడికి బలవంతంగా పిలిపించి ఏమి ఇది చేసినారు. ఈ పొద్దు పోలీసు డిపార్ట్మెంట్ వల్ల, జడ్జి గారి వల్ల, లాయర్ల వల్ల నాకు చాలా న్యాయం జరిగింది. వాళ్ళకి పాదాభివందనాలు సార్. మేము ఒక్కిండ్లు నెల్లూరు నుంచి వచ్చి మేము బతుక్కుంటా అంటే మాది ఒక్కిండ్లు సుల్తాన్పేటలో ఉండేది. మట్టి శ్రీనివాసులు నా పేరు. మేము ఒక్కిండ్లు ఉన్నాము, వాళ్ళు నాలుగు వందల ఇళ్ళు ఉన్నాయి. వాళ్ళ బలవంతానికి తట్టుకోలేక మేము అనంతపురం చేరినా కూడా నా కొడుకు నిడిచిపెట్టలేదు సార్. నాకు అదే ఈ జడ్జి గారు, ఈ భగవంతుడు నాకు సాయం చేసినాడు. ఆయనకి పాదాభివందనం కదా సార్. చచ్చిపోయేంత వరకు రుణపడి ఉంటాను సార్ నేను. అంతే సార్ నేను చెప్పదలుచుకునింది. జీవితంలో నా ప్రాణం పోయినా కూడా వాళ్ళని మర్చిపోలేను సార్.
జడ్జి సార్కి నమస్కారము. మాకు అంతే, ఏం లేదు. ఈ పొద్దున్న నా కొడుకు లేడు.